ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, నీ మంచి కోరి చెబుతున్నటువంటి ఈ మాటను తిరస్కరించవద్దు. నాపై గౌరవం ఉంచి ఒక్క నిమిషం ఈ సాయి మాటను ఆలకించు అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పక తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి విందాం. నీ మంచి కోరి చెబుతున్నాను, ఈ మాటను మాత్రం తిరస్కరించవు కదూ. నీకోసం, నీ జీవితం గురించి నేను చెప్పేటటువంటి ఈ మాటను అర్థం చేసుకొని జాగ్రత్తగా ఉండు. నాపై గౌరవం ఉంచి కేవలం ఒక్క నిమిషం విను చాలు. ఈ సాయి మాటల్లో ఉన్నటువంటి పరమార్థాన్ని తప్పక తెలుసుకో. నువ్వసలు ఎక్కడికి వెళ్ళిపోవాలనుకుంటున్నావు? నీ జీవితం నుండా, లేదంటే నీ కుటుంబం నుండా? ఎవరికీ కనిపించకుండా దూరంగా వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నావా? నువ్వెక్కడికి వెళ్ళినా నన్ను మాత్రం దాటిపోలేవు, గుర్తుంచుకో. నిన్ను ఎలాంటి పరిస్థితుల్లోనైనా నేనెందుకు ఒంటరిగా విడిచిపెడతాను? నా కళ్ళెప్పుడూ కూడా నా బిడ్డలను చూస్తూ ఉంటాయని నీకు తెలియదా? నీ అపూర్వమైనటువంటి ఆనందాన్ని కానీ సంతోషాన్ని కానీ మించినవి నీ సాయి తండ్రికి ఏముంటాయి చెప్పు? మీ సంతోషం కోసమే కదా నేను ఎప్పుడూ నిరంతరం శ్రమిస్తూ వస్తున్నాను. దేనికి ఇక మీకు అంత చింత? ఇలా చింతిస్తూ ఉంటే కన్నీళ్ళే మిగులుతాయి తప్ప ఎటువంటి లాభము ఉండదు. మీరు చింతిస్తూ ఉన్నారు అంటే అప్పుడు నేను మీతో ఉన్నాను అనే నమ్మకాన్ని మీరు నాకు ఇవ్వని వారే అవుతారుగా. మరి నా కళ్ళు విసిగిపోతున్నాయి. నాకు ఒక సమయాన్ని ఖచ్చితంగా భగవంతుడు కేటాయించి ఉంచుతాడు. దాని ప్రకారంగా మీ జీవితం కొనసాగుతూ ఉంటుంది. మరి ఆ సమయంలో ఏదైనా కానీ నేను మీకు సరైనటువంటి సమయంలోనే సహాయం చేస్తున్నాను. మరి ఆ సహాయం చేయడానికి కూడా నేను వెనకడుగు వేయడం లేదు. కాబట్టి దేని గురించి ఎక్కువగా చింతించనవసరం లేదు. ప్రతి చోట నా ఉనికిని నన్ను చూస్తూ సంతోషించవచ్చు. నీ మనసంతా అలసిపోయిందని నాకు బాగా తెలుసు. ఎందుకంటే నీ సమస్యలతో నువ్వు ఎంతగా ప్రతినిత్యం సతమతమవుతున్నావో నేను చూస్తూ ఉన్నాను. నీ మనసులోని ఆలోచనలన్నీ కూడా తీసివేసి నాపై దృష్టి పెట్టు. నీకు ప్రతి క్షణం ధైర్యాన్ని ఇస్తూ వస్తాను. నువ్వు అనుకుంటున్నది తప్పకుండా జరుగుతుంది. నేను నీకు కనిపించనవసరం లేదు, కానీ నేను నీ చేతిని మాత్రం విడిచిపెట్టను. కంటికి రెప్పలా అన్నీ గమనిస్తూ ఉంటాను. ఎక్కడ ఉన్నా అన్నీ నాకు తెలుసుగా. మీ పక్కనే ఉంటూ మీకు మార్గాన్ని చూపుతూ ఉంటున్నాను. నీకే పని దొరకడం లేదు. నేను చదివిన చదువుకు నాకు లభించిన పనికి అసలు ఏమాత్రం పొంతనే లేదు బాబా. అందులో నేను పనిచేస్తున్నానే కానీ నాకున్న టాలెంట్కి నాకు వచ్చే జీతానికి అసలు ఏమాత్రం సంబంధమే లేదు. ఇలా అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో నాకు నా కుటుంబానికి కావాల్సిన ఖర్చులు ఇవన్నీ ఆలోచించుకుంటూ ఉంటుంటే నిజంగా నాకు చాలా బాధగాను నిరుత్సాహంగానూ ఉంటుంది. నిజం చెప్పాలంటే ఎటైనా దూరంగా వెళ్ళిపోవాలి అనేటటువంటి బాధ, అలాంటి ఆలోచనలు వస్తున్నాయి. ఒక్క మాట చెబుతాను, గుర్తుంచుకో. లభించినటువంటి చిన్న పెద్ద అనే భేదభావం లేకుండా ఎలాంటి వృత్తిని అయినా సరే పరమ పవిత్రంగా భావించి నిజాయితీగా పనిచేయి. పనిలో ఆనందాన్ని వెతుకు. ఇప్పుడు ఆదాయం తక్కువగా ఉన్నప్పటికీ అదే నీకు భవిష్యత్తులో గట్టి పునాదిలా మారబోతుంది. అసలు ఏదీ లేకుండా ఖాళీగా ఉండే కంటే కూడా ఏదో ఒక పనినైతే నువ్వు చేస్తున్నావుగా, దానికి నువ్వు గర్వించాలి. అవకాశాలనేవి ఒకేసారి రావు. అలాగే నీతో ముందుగానే చెప్పి రావు. వచ్చినప్పుడు మాత్రం నువ్వు ఏ విధంగా వాటిని ఉపయోగించుకొని న్యాయం చేస్తున్నావనేదే చాలా ముఖ్యం. కాబట్టే నీ ఖర్చుల గురించి ఆలోచిస్తూ పని చేయవద్దు. ఆ ఆలోచనలతో నువ్వు ఇంకా ఇంకా కృంగిపోతావు కదా. వచ్చిన దాన్ని చూసి సర్దుకుపోవడం ఆలోచించు. ఖర్చును తగ్గించుకో. రాబోయే రోజుల్లో ఇంకా మంచి భవిష్యత్తును భగవంతుడు నీకు తప్పకుండా ఇస్తాడు. కష్టానికి ప్రతిఫలాన్ని వెంటనే ఇవ్వలేకపోయినా కూడా తప్పకుండా ఏదో ఒక మంచి రోజైతే నువ్వు ఊహించినటువంటి విధంగా జరిగేలా భగవంతుడు తప్పకుండా నీకు సహాయం అందిస్తాడు. కాబట్టే కాస్త ఓర్పుగా సహనంగా ఉండి చూడండి అని అంటాను. జీవితం మీకు చాలా పాఠాలను నేర్పిస్తుంది. ఓర్పు ఎప్పుడూ కూడా ఓటమి ఎరగదని చెప్పాను కదా. సహనంతో సాధ్యం కానటువంటి పనే లేదు. ఈ రెండు ఉన్నవారి జీవితంలో ఎప్పటికీ ఓడిపోవడం అనేది జరగనే జరగదు. ఇది నిజమైనటువంటి సత్యం. నేను చెప్పేటటువంటి ఎప్పుడూ కూడా మాటల్లో ఇదొక గొప్ప మాట. నా బిడ్డలకు ఖర్చులకు, తిండికి, బట్టకు ఎప్పుడైనా భయపడే పరిస్థితి వారికి తీసుకొచ్చానా? లేదుగా. వారికి కావలసిన ప్రతి ఒక్కటి కూడా నేను దగ్గరుండి ఏదో ఒక రూపంలో సహాయాన్ని అందిస్తున్నాను. మరి మీకు ఇంకా ఏదైనా సహాయం కావాలన్నప్పటికీ కూడా కాస్త ఆలస్యమైనా నేను తప్పకుండా అందిస్తున్నాను. అవసరమైనవన్నీ కూడా నేను స్వయంగా దగ్గరుండి మరీ మీకు అందిస్తున్నాను. అది నిజమో కాదో మీకే తెలియాలి. మీరు నమ్మినా నమ్మకపోయినా నేను మాత్రం మీతో ఎల్లప్పుడూ ఉండే తీరుతాను. ఇది నిజం. నిరాశగా ఎప్పుడూ ఏ పనిని చేయకండి. అది నీకు ఆనందాన్ని ఇవ్వకపోగా మరింతగా మిమ్మల్ని కృంగతీసేలా చేస్తుంది. జీవితం ఏ క్షణంలో అయినా సరే మారిపోతుంది. అది మీరు కూడా ఊహించలేనంతగా. ఎప్పుడు ఏం జరిగినా సరే నువ్వు మాత్రం నీ వైపు నుండి మంచి ప్రవర్తనతో ఉండు. నీ కష్టాన్ని, నీ మంచితనాన్ని ఎప్పుడూ కూడా నీ చుట్టూ ఉన్నవారు కానీ లేదా నిన్ను గమనిస్తున్నటువంటి పంచభూతాలు కానీ వారు మాత్రం మర్చిపోరుగా. ప్రతి ఒక్కటి నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఇచ్చే తీరుతారు. అలాగే అంతకు మించినటువంటి రెట్టింపు స్థాయిలో తిరిగి నీ వద్దకు చేర్చేటటువంటి బాధ్యత ఈ సాయిది. నన్ను నమ్మిన నా బిడ్డలను నేనెప్పుడూ ఏనాటికి వారి ఆశలను చిదిమేయను. ఎప్పుడు వారి కంట కన్నీరు రానివ్వను. మహారాజు పదవే కావాలి అని అనుకోవద్దు. నువ్వు నిజంగా నీ ఖర్చుల కోసం, నీ కుటుంబ ఖర్చుల కోసమే పరితపిస్తూ ఉంటే మాత్రం ఇక వాటి గురించి నువ్వు మర్చిపోవాల్సిందే. ఎందుకంటే అది నేను చూసుకుంటున్నాను కాబట్టి. నిజంగా ఒక మాట చెబుతాను, గుర్తుంచుకో. పేదరికమే నిజమైనటువంటి శ్రేష్టం. పేదరికమే అసలైనటువంటి రాజరికం. నన్ను నీ హృదయంలో నిలుపుకో. బుద్ధిని మనసును ఏకం చేసి నీ పని నువ్వు చేసుకుంటూ సంతోషంగా సాగిపోతూ ఉండు. నీ పని యందు నువ్వు దృష్టి సారించు.
సతమతమయ్యేటటువంటి ఆలోచనలకు దూరంగా ఉండు. రాబోయే రోజుల్లో విపరీతమైనటువంటి గొప్పగా బ్రతికే రోజులైతే నీకు రావు, కానీ సంతోషంగా మనసును ప్రశాంతంగా ఉంచుకుంటూ నలుగురితోనూ ఆనందంగా గడిపేటటువంటి రోజులు మాత్రం తప్పకుండా నీకు పరిచయం చేస్తాను. ఇది నీ సాయి నీకు చేస్తున్న ప్రమాణం. ప్రస్తుతం ఉన్నటువంటి నీ పరిస్థితిని చూసుకొని రాబోయే రోజుల్లో కూడా నా పరిస్థితి ఇలాగే ఉంటుందేమో, నా జీవితం ఇలాగే ఉంటుందేమో అని అనుకుంటూ ఎందుకలా ఆలోచిస్తావు? అలా ఎప్పుడూ కూడా ఆలోచించకూడదు. నా జీవితం ఈరోజు కంటే రేపటికి బాగా మెరుగుపడుతుందిలే అని అనుకునే ఉండాలి. అదే కదా జీవితం. నేను కష్టపడుతున్నాను కష్టపడుతున్నాను అనుకుంటూ ఉంటే ఆ కష్టం నీకు చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అదే ఆ కష్టాన్ని నువ్వు ఇష్టంగా స్వీకరించి, అలాగే ఒక బాధ్యతగా స్వీకరించి ముందుకు నడిచి వెళ్ళు. తప్పకుండా అది నీకు విజయ మార్గాన్ని చూపిస్తుంది. నీలో చెయ్యాలి అనేటటువంటి పట్టుదల, అలాగే ఎలాంటి సమస్య వచ్చినా ఎదుర్కొనగలుగుతాను అనేటటువంటి ధైర్యం, ఇవి రెండూ ఉంటే చాలు. ఈ ప్రపంచంలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే తప్పకుండా గెలుస్తావు. బాధ అయినా సంతోషమైనా భరించేందుకు గుప్పెడు గుండె ఉంటే చాలు. ఇప్పటి వరకు నువ్వు అనుభవిస్తున్నటువంటి చెడు పరిస్థితులన్నీ తొలగిపోతాయి. నిజం చెప్పాలంటే ఇవి అసలు చెడు పరిస్థితులే కావు. నీకంటే విపరీతమైనటువంటి కష్టాల్లోనూ సమస్యల్లోనూ కూరుకుపోయిన వారు, ప్రతిరోజు సంతోషంగా ఉన్నవారు చాలామంది ఉన్నారు. వారికి ఉన్న కష్టాన్ని సమస్యలను మర్చిపోయి జీవితాన్ని సాఫీగా సాగిస్తున్నారు. మరి నీకొచ్చినటువంటి నష్టం ఏమిటి చెప్పు? మీ ఇంట్లో ఉన్న వారి కోసం, అలాగే నీ కోసం ఇప్పుడు నువ్వు చేస్తున్నటువంటి కృషి అంతా కూడా రేపు నీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. అయినా నువ్వు ఎవరి కోసం కష్టపడుతున్నావు? నీ కోసం, నీ కుటుంబం కోసమే కదా. ముందు నీ మదిలో మెదిలేటటువంటి ప్రతికూలమైనటువంటి ఆలోచనలన్నీ కూడా బయటకు పంపించేశాయి. నన్ను స్థిరంగా నీ మనసు నిండా ఉంచుకో. అలా ఉంచుకున్నప్పుడే నీకు అన్ని రకాల ప్రతికూలమైనటువంటి ఆలోచనలన్నీ కూడా నీ నుండి తొలగిపోతాయి. అప్పుడే నువ్వు ఎక్కువగా ఆలోచించడం, కోపం, నిరుత్సాహానికి గురవ్వకుండా ఉంటావు. ఇవన్నీ నీకెందుకు చెబుతున్నానో తెలుసా? నేను నీ గురువును, తండ్రిని అని అనుకుంటున్నావు కాబట్టి నీకు మంచి చెడులు చెప్పడం నా బాధ్యత. వింటావా లేదా అనేది కేవలం నీ విజ్ఞతపైనే ఆధారపడి ఉంటుంది. జాగ్రత్తగా ఇప్పుడు ఉన్నటువంటి జీవితంపై విరక్తి చెందకుండా, విపరీతమైనటువంటి ఆలోచనలు చేయకుండా ముందుకు సాగిపో. ఇంతకన్నా మెరుగైనటువంటి జీవితాన్ని నీకు తప్పకుండా పరిచయం చేస్తాను. అంతవరకు ఓపికతో ఎదురు చూస్తూ ఉండు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.